హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ పిండితో చాలా టేస్టీగా చేసుకోగలిగే ఒక సింపుల్ స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చిటికెడు వంట సోడా, ఒక అర టీ స్పూన్ వచ్చేసి వాము, వీటన్నిటిని ఫస్ట్ మంచిగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చి బాగా కాగబెట్టుకున్న నూనె అనమాట అండి. వేడి వేడి నూనె, నెయ్యి కూడా వేసుకోవచ్చు మీరు కావాలంటే. ఇప్పుడు దీన్ని అంతా మంచిగా ఫస్ట్ కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటే, ఎక్కువ నీళ్ళు అయితే పట్టవండి, కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటా మనం చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకుందాము. చపాతీ పిండి కలిపినంత మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకుందామండి పిండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక మీడియం సైజుగా ఉన్న ఉల్లిపాయ అనమాట, దాన్ని సన్నగా తరిగేసి పెట్టుకున్నామండి. తర్వాత ఒక పచ్చిమిర్చి, ఈ రెండింటిని కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయ మనకి మంచిగా ఫ్రై అయిపోవాలండి. రుచికి సరిపడినంత ఉప్పు. ఉల్లిపాయ బాగా చక్కగా ఫ్రై అయితేనే ఈ Recipe చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా అనమాట, ఎవరైనా కానీ చేయగలిగేంత easy Recipe, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ వచ్చి ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ కారం, ఇవన్నీ ముందు మంచిగా మిక్స్ చేసేసుకుందాము. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా చాట్ మసాలా వేసుకుందామండి. చాట్ మసాలా అస్సలు స్కిప్ చేసుకోవద్దు. ఈ రెసిపీకి ఉన్న సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇది ఒకటేను. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట దాన్ని యాడ్ చేసుకోవటం వల్ల. తర్వాత ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుందాము. శనగపిండి వేసి సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఇంకా ఆపేసుకుందాము. ఇది పూర్తిగా చల్లారిపోవాలి, పక్కన పెట్టేసుకుందామండి. ఈలోగా పిండి నానిపోయి ఉంటుంది, ఒకసారి చూద్దాము. చూసారు కదా, సాఫ్ట్గా అలానే ఉందన్నమాట పిండి. ఒకసారి మంచిగా కలుపుకొని మనకి ఇలానే ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. అప్పుడే మనం నొక్కునేటప్పుడు చపాతీ రుద్దుకునేటప్పుడు కరెక్ట్గా ఉంటుందన్నమాట. మీరు గోధుమ పిండి ప్లేస్లో కావాలంటే మైదా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను పిల్లల కోసం చేశాను కాబట్టి మైదా అయితే యూజ్ చేయలేదండి. ఇప్పుడు స్లర్రీ రెడీ చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకుందాము. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వేడి నూనె వేసుకుని కలుపుకుందామండి. పిండి మొత్తం చక్కగా కలిసిపోయే విధంగా కలిపేసుకుందాము ఈ రకంగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. కొంచెం పొడి పిండి వేసుకుని దీన్ని మనం పల్చగా చపాతీ ఎలా అయితే మనం రుద్దుకుంటామో అలానేనండి, వీలైనంత పల్చగా నొక్కుందాము. మనం పిండి అనేది కొంచెం పల్చగా కలుపుకోవటం వల్ల ఇలా మనకి నొక్కునేటప్పుడు కొంచెం easy గా ఉంటుందన్నమాట. మరి చపాతీ పిండి కలిపినట్టుగా గట్టిగా కాకుండా ఇలా కలుపుకోండి పిండి, అప్పుడు మనకి రుద్దుకునేటప్పుడు easy గా ఉంటుంది. చూసారు కదా, ఇంత పలుచగా చేసుకుని అన్నీ 5 వచ్చినాయి కదా మనకి, 5టిని రుద్దుకుని పక్కన పెట్టేసుకుందాము చపాతీలు. ఇప్పుడు ఒక్కొక్క దానికి పైన మనం రెడీ చేసి పెట్టుకున్న స్లర్రీ ఉంది కదా, దాన్ని అప్లై చేసుకుందామండి.
ఇప్పుడు దీనికి పైన కొంచెం పొడిపిండి చల్లుకుందాము. ఇప్పుడు దీనికి పైన మళ్ళీ ఇంకొక పూరి పెట్టుకుందాం. ఇలా అన్నీ మనం రెడీ చేసి పెట్టుకున్న పూరీలన్నిటినీ సేమ్ ఇదే ప్రాసెస్లో రెడీ చేసుకుందామండి. ఇప్పుడు దీనికి పైన కూడా మళ్ళీ మనం స్లర్రీ అప్లై చేసుకుందాము. మళ్ళీ పొడిపిండి వేసుకుందాము. అప్పుడు ఏంటంటే మనకి లోపల మనం 5 పూరీలు వేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఆ పొరలు పొరలుగా అనేది మనకి ఫ్రై అయిన తర్వాత కూడా తెలుస్తూ ఉంటుందండి. బాగుంటుందన్నమాట చాలా. ఆ పొరలు పొరలుగా క్రిస్పీగా మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని రోల్ చేసుకుందాము. ఒక ఎడ్జ్ నుంచి తీసుకుని చూడండి ఇలా రోల్ చేసుకుందాము. చూసారు కదా, మనకి పలుచగా ఉండటం వల్ల లేయర్స్ లేయర్స్గా తెలుస్తుంది అనమాట. ఒక పూరి అతుక్కుని చినిగినట్టుగా అయింది, కానీ ఏం పర్వాలేదండి, చక్కగా వస్తుందన్నమాట మనకి పొరలు పొరలుగా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసుల్లాగా మనం కట్ చేసుకుందాము చాకు పెట్టి. చూసారు కదా, ఆ పొరలు అనేది మనకు అలానే తెలుస్తుంది అనమాట. ఒకసారి చేత్తో ఇలా నొక్కేసేసి మనం చపాతీ కర్ర పెట్టి కొంచెం పలుచగా దీన్ని ప్రెస్ చేసుకుందామండి. ఇప్పుడు కొంచెం మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఎక్కువ స్టఫింగ్ కాకుండా ఒక్క టేబుల్ స్పూన్ స్టఫింగ్ పెట్టుకుంటే సరిపోతుంది మనకి. అంతేనండి. దీన్ని అన్ని వైపుల నుంచి మనం క్లోజ్ చేసేసుకుందాము. ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేసుకుందామండి. తీసేసి దీని చేత్తో ఇలా నొక్కేసి మళ్ళీ కొంచెం అప్పడాల కర్ర పెట్టి జెంటిల్గా ప్రెస్ చేసుకోవాలన్నమాట. లేదంటే స్టఫింగ్ బయటకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంతేనండి. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు కడాయిలో నూనె అయితే వేడెక్కిందండి. నూనె వేడెక్కిన తర్వాత ఇలా అన్నిటిని వేసేసుకుని మనం ఫ్రై చేసుకుందాము. నూనె మరీ చాలా వేడిగా ఉండకూడదండి, సలసల కాగేటట్టుగా కొంచెం మోడరేట్గా ఉంటే సరిపోతుంది. ఒక పక్క మనకి ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. చూసారు కదా, చక్కగా మనకి ఆ పొరలు పొరలుగా వస్తుందన్నమాట. ఇలా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చుకుని తీసేసుకుందాము. అంతేనండి, చూసారు కదా ఎంత క్రిస్పీగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఇంకొకటి కూడా వేసుకొని చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్న పిల్లలకు చేయగలిగినంత easy Recipe అనమాట. సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలకి డైలీ ఒక ఈవినింగ్ స్నాక్ కోరుకుంటూ ఉంటారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు పిల్లలు కూడాను. నూనె కూడా అసలు పీల్చుకోదండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో పై లేయరు, లోపల కూడా అలానే మంచిగా పొరలు పొరలుగా ఎలా వచ్చింది చూసారు కదా. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.